నిజ జీవిత కథల ఆధారంగా తెరకెక్కిన సినిమాలకు ఇప్పుడు ప్రేక్షకుల్లో విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఇప్పటికే రియల్ స్టోరీగా వచ్చిన చాలా సినిమాలకు భారీ విజయాలు అందుకుంటున్నాయి. ఈ కోవలో తాజాగా వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి సినిమా కూడా ప్రేక్షకులను మనసు దోచుకొని మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇందుళ్ళ మండలంలో జరిగిన ఒక సంచలన ఘటన ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. సాయిల్ అనే కొత్త దర్శకుడు ఈ సినిమాతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాడు. చిన్న సినిమాగా విడుదలైనప్పటికీ రాజు వెడ్స్ రాంబాయి హౌస్ఫుల్ కలెక్షన్స్తో దూసుకెళ్తుంది. సినిమా సక్సెస్ కావడంతో చిత్ర యూనిట్ అంతా ఆనందంలో మునిగిపోయింది. కంటెంట్ ఉన్న సినిమాలను ప్రేక్షకులు గుండెల్లో పెట్టుకుంటారని మరోసారి రుజువైందని వాళ్ళందరూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే సినిమా దర్శకుడు సాయిల్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సినిమా ఇండస్ట్రీకి వచ్చాక తను ఎన్నో అవమానాలను, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నానని సాయిల్ ఒక ఇంటర్వ్యూలో భావోద్వేగంగా చెప్పుకొచ్చాడు. సినిమా మీద ఉన్న ప్రేమతో చాలా మంది దగ్గర పనిచేశానని తెలిపాడు. సంగీత దర్శకుడు చక్రి తనను ఎంతగానో ప్రోత్సహించారని, కానీ ఆయన కలిసిన నెల రోజులకే చక్రి గారు మృతి తనను పూర్తిగా కుదిపేసిందని, మరోసారి తను అండ లేకుండా పోయానని తెలిపాడు. ఆ తర్వాత శ్రీకాంత్ అడ్డాలను కలిశానని, చివరికి వేణు ఉడుగుల పరిచయం అయ్యారని వెల్లడించాడు. ఇండస్ట్రీకి ఎలాగైనా రావాలనే లక్ష్యంతో జూనియర్ ఆర్టిస్టుగా ఆయన మొదలు పెట్టాలని అనుకున్నానని తెలిపాడు. కృష్ణానగర్లో జూనియర్ ఆర్టిస్టులను తీసుకెళ్లేందుకు వచ్చే బస్సులో తాను ఎక్కానని, కానీ బస్ ఫుల్ అయిపోయిందని, నీ అవసరం లేదు అంటూ దించేశారని చెప్పాడు. ఆ సమయంలో ఎంత అవమానంగా ఫీల్ అయ్యానో ఇప్పటికీ మర్చిపోలేను అని అన్నాడు. ఓ సినిమా షూటింగ్లో భోజనం చేస్తున్న సమయంలో కూడా నీ కార్డు ఏది, నువ్వు ఎవరు అని అడిగారు అని, ఆ క్షణం తనను చాలా బాధ పెట్టిందని చెప్పుకొచ్చాడు సాయిల్. ఇన్ని కష్టాలు, అవమానాలు, రిజెక్షన్లు ఎదుర్కొన్న సాయిల్ తన తొలి సినిమాతోనే ఇప్పుడు గొప్ప విజయాన్ని అందుకోవడం నిజంగా అందరికీ ప్రేరణగా నిలుస్తోంది.